One zero six zero Vishweshwar Reddy K.
ఓటే లేదు.
జరా
అండి
అన్న ఒకసారి మీరు జరిగితే మంచిగా ఫ్యామిలీ తీసుకుంటాం ఓన్లీ.
దగ్గర
మేడం తర్వాత మళ్ళీ ఫస్ట్ ఫ్యామిలీ తర్వాత second family.
ఇక్కడ రండి.
కొంచెం
Smile.
Thank you thank you.
Chevella ప్రాంత ప్రజలందరికీ, చేవెళ్ళ Lok Sabha నియోజకవర్గ ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు. మొట్టమొదలు మొట్టమొదలు మా పోలీస్ మిత్రులు ఎవరైతే ఎలక్షన్ డ్యూటీ మీద ఉందో, టీచర్లు, రెవెన్యూ ఆఫీషియల్స్, వాళ్ళది అప్పుడే ఓటేసిండ్రు, భారీ సంఖ్యలో ఓటేసిండ్రు. వాళ్ళు ఓటేసినందుకు వాళ్ళ ఒక బాధ్యత, ఓటింగ్ ఓ బాధ్యతని డ్యూటీ మీద వచ్చేసినందుకు, ఇంకా ఇతర ఓటర్కు ఆదర్శంగా ఉన్నందుకు మా ఎలక్షన్ డ్యూటీ మీద ఉన్న ప్రభుత్వ ప్రభుత్వంలో పోలీసు, రెవెన్యూ ఇంకా టీచర్లందరికీ ధన్యవాదాలు. మరి ఇప్పుడు పొద్దుగాల పొద్దుగాలనే ఆరు గంటల నుంచి మొదలుపెట్టిండ్రు ఇక్కడ ఉన్న ఆఫీషియల్స్కు, మా ఏజెంట్స్లు, కార్యకర్తలకు. కానీ ముఖ్యంగా చేవెళ్ళ ప్రాంత ప్రజలు ఎవరైతే భారీ సంఖ్యలో వచ్చి ఓటేస్తుండ్రో, ఓటే పొద్దుగాల ఏడు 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 పది వరకు మొదలుపెట్టిండ్రు. అప్పుడే క్యూలు మొదలైనాయంటే నాకు చాలా సంతోషం. ఇంకోటి, దేవుని దయ వల్ల ఆ నలభై నలభై నాలుగు నలభై ఐదు ఉష్ణోగ్రత ఉండే, అది వేడికి ఎవరు రారనుకున్నాము, దేవుడు కూడా సహకరించాడు. మరి వాతావరణం చల్లగా ఉంది. మా అందరూ చేవెళ్ళ ప్రాంత ప్రజలు కూడా చల్లగా ఉంటారని నేను అనుకుంటున్నాను. Thank you.